హాయ్, నేను మన్నె బాలకృష్ణ. ఈరోజు టాపిక్ ఒక విద్యార్థి జీవితంలో మంచి అలవాట్లు మరియు చెడు అలవాట్లు. ఒక విద్యార్థి జీవితంలో మంచి అలవాట్లు మరియు చెడు అలవాట్లు కీలక పాత్ర పోషిస్తాయి. మంచి అలవాట్లు విద్యార్థిని విజయం వైపుకు నడిపిస్తాయి. ఉదాహరణకు సమయపాలన, క్రమశిక్షణ, చదువుపై ఆసక్తి. ఈ అలవాట్లు విద్యార్థికి నైతిక విలువలు, ఆత్మవిశ్వాసం మరియు సమాజంలో మంచి గుర్తింపు తీసుకురాగలవు. చెడు అలవాట్లు విద్యార్థి జీవితాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు సమయం వృధా చేయటం, చెడు స్నేహితులను కలవడం వంటి అలవాట్లు విద్యార్థిని తన లక్ష్యాల నుండి దూరం చేస్తాయి. చెడు అలవాట్లు విద్యార్థి చదువుపై ప్రభావం చూపడంతో పాటు వ్యక్తిత్వాన్ని కూడా దెబ్బతీయగలవు. కాబట్టి మంచి అలవాట్లను అలవర్చుకొని చెడు అలవాట్లను దూరం చేసుకోవటం ప్రతి విద్యార్థి జీవితానికి అత్యంత అవసరం. మీ అలవాట్లు మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మంచి ఆలోచనలు, మంచి అలవాట్లు విజయాన్ని తెస్తాయి. డాక్టర్ అబ్దుల్ కలాం. ఈ మాటలు విద్యార్థులకు స్పష్టంగా చెబుతాయి. మంచి అలవాట్లు విద్యార్థి జీవితానికి విజయాన్ని అందిస్తాయి. అయితే చెడు అలవాట్లు జీవితాన్ని దారి తప్పిస్తాయి. సబ్స్క్రైబ్.